దేవాదుల ప్రాజెక్టు కావచ్చు, SRSP stage 2 కావచ్చు, రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, ఇలాంటి 3 ప్రాజెక్టులకు ల్యాండ్ అక్విజిషన్ విషయం అయితేనేమి, పెండింగ్ స్టేట్ లిటిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో లిటిగేషన్ వ్యవహారాలు, కాంట్రాక్టర్ల వాళ్ళకి సంబంధించిన విషయాలు అయితేనేమి, ఇలాంటి పెండింగ్ అంశాల దృష్ట్యా దాదాపు 18,189 కోట్ల రూపాయల పెండింగ్ పెట్టడము, అట్లాగే భూసేకరణ కూడా చేయలేని చాతగానితనంతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఏప్రిల్ నెలలో మన రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఒక లెటర్ రాయడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారు, దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 కొత్త జిల్లాలలో 32 జిల్లాలను జాతీయ రహదారులతో అనుసంధానం చేసిన ఘనత మోదీ ప్రభుత్వానిదైతే, కనీసము భూసేకరణ కూడా చేయలేని చాతగాని ప్రభుత్వంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎందుకు మరి ఇట్లా మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అక్కర ఉన్నది. ఎందుకంటే నేను మీకు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక్కొక్క ప్రాజెక్టు విలువ 33,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఈ పేపరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి కూడా దాదాపు 100 రోజులు కావస్తున్నది. ఈ 100 రోజుల నుంచి ఈ లెటర్ గురించి, ఈ పెండింగ్, ఈ హోంవర్క్ గురించి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. మరి దానిలో దాని ప్రోగ్రెస్ ఏంది, దాని అప్డేట్స్ ఏంది, ఇప్పటి వరకు చెప్పిన పాపాన అవ్వలేదు. మళ్ళీ మొన్న నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్ళి మాకు డబ్బులు కావాలి. ఒకవైపు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు, రీజనల్ రింగ్ రోడ్ కావాలి, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ కావాలి, రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం కోసము ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయలేని, అంటే 50% ల్యాండ్ అక్విజిషన్ ఖర్చు స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోవాలి, అది కూడా చేయలేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎందుకు ఇంత నిర్లక్ష్య ధోరణి, ఎందుకు మరి రాష్ట్ర ప్రజలంటే ఆయనకు చిత్తశుద్ధి లేకపోవడం అని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. నేను కొన్ని విషయాలు చెప్తే ఆశ్చర్యపోతారు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ సుందరీకరణ జరిగిన తర్వాత అంత అద్భుతమైన రైల్వే స్టేషన్కు అప్రోచ్ రోడ్ ఇవ్వడానికి జిహెచ్ఎంసీ ఇప్పటి వరకు దాన్ని పెండింగ్లో పెట్టింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 750 కోట్లతో అద్భుతంగా అభివృద్ధి చేస్తుంటే దానికి అప్రోచ్ రోడ్, యాక్సెస్ రోడ్డు కనీసం 30 ఫీట్లు కూడా లేకపోవడము ఎంత దారుణమైన విషయమో ప్రజలు గమనిస్తున్నారు. కాజీపేట అనేక సంవత్సరాల నుంచి వరంగల్ కాజీపేట ప్రజల ఆశ వ్యాగన్ ఫ్యాక్టరీ. అలాంటి అక్కడ వ్యాగన్ ఫ్యాక్టరీకి 170 ఎకరాలలో ఈరోజు అభివృద్ధి జరుగుతుంటే కనీసం అక్కడ యాక్సెస్ రోడ్డు కూడా ఇవ్వలేని పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అంటే ఎందుకు మరి ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల మీద కావచ్చు, లేకుంటే ఈ రాష్ట్ర అభివృద్ధి మీద కావచ్చు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని మేము పదే పదే ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో కేవలం రైల్వే ప్రాజెక్టుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 80,000 కోట్ల రూపాయలు వెచ్చించి అనేక ప్రాజెక్టులు, 40 అమృత రైల్వే స్టేషన్లు కావచ్చు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, ఇలా ఫ్లైఓవర్లు కావచ్చు, ఇలా అనేక ప్రాజెక్టులు ఇవ్వడం జరుగుతున్నది. కానీ మనందరికీ తెలుసు, భారత రాజ్యాంగం ప్రకారము రాష్ట్ర ప్రభుత్వ వాటా అయితే ఇవ్వాలి కదా. మరి రాష్ట్ర ప్రభుత్వ వాటా కొన్నిట్లలో 30%, కొన్నిట్లో 40%, కొన్ని ప్రాజెక్టులలో 50% రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వాలి. మరి ఈ వాటా ఇవ్వకపోవడం వల్ల, ఈ వాటాకు సంబంధించి బడ్జెట్లో పెట్టకపోవడం వల్ల, లేకుంటే ఆ వాటా పెట్టిన బడ్జెట్లో ఇప్పటివరకు డబ్బులు రిలీజ్ కాకపోవడం వల్ల అనేక స్టేజెస్లో ఈ ప్రాజెక్టులు పదే పదే పెండింగ్లో ఉన్నాయి. మీరు నేను చెప్తే ఆశ్చర్యపోతారు, ఈ రాష్ట్రంలో కేవలం రైల్వే ప్రాజెక్టులు, హైవే ప్రాజెక్టులు మాత్రమే కలుపుకుంటే 71,019 కోట్ల రూపాయల ప్రాజెక్టులు, 71,019 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఎందుకు పెండింగ్లో ఉన్నాయంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న చిన్న అంశాలను కూడా చేయలేనంత చేతగానితనంతో వాళ్ళు ఉన్నారు. అంటే నేను ఇందాక చెప్పినట్టు ఎలక్ట్రిసిటీ ఇవ్వకపోవడము, వాటర్ సప్లై ఇవ్వకపోవడం ద్వారా ఎయిమ్స్ బీబీ నగర్లో 1366 కోట్ల రూపాయల బిల్డింగ్స్ ఈరోజు కట్టలేని పరిస్థితులలో ఉన్నది. అది సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయం, నేను చెప్తున్నా కాదు. ఈ లెటర్ ద్వారా ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి ఈ పెండింగ్లు ఉన్నాయి, దయచేసి కంప్లీట్ చేయండి, ఆ తర్వాత మేము ఫర్దర్గా ప్రాజెక్టుల గురించి మనం డిస్కస్ చేయొచ్చు అంటే మరి దాని గురించి 100 రోజులు కావస్తున్న ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మాట్లాడే పరిస్థితి లేదు.
మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ కావచ్చు, దానికి 1854 కోట్ల రూపాయలు just because of state government's contribution pending ఉండడం వల్ల అది పడావు పడ్డది. ఆ తర్వాత భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ కావచ్చు, అంటే భద్రాచలము మనందరికీ ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం. అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాల వారు కూడా అదొక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా కొలువుదీరిన సాక్షాత్ భగవాన్ శ్రీరామచంద్రుడు అక్కడ ఉన్నారు. అక్కడికి రైల్వే లైన్ లేదు. ఆ రైల్వే లైన్ కోసము అనేక సంవత్సరాల నుంచి ఆ ప్రాంత ప్రజలు కొట్లాడుతున్నారు. అది కూడా చేయలేని పరిస్థితులలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఈ మొత్తం ప్రాజెక్టులు కలిపి, అంటే దాదాపు హైవే ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టులు కలిపి మాత్రమే 71,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇది ఈ విధంగా ఉంటే మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సిటిజన్ సెంట్రిక్ సంస్కరణలు, పౌరులకు సంబంధించిన పౌర సంస్కరణలు చేయకపోవడం ద్వారా అడిషనల్ ఫండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడానికి రాష్ట్రంలో పరిస్థితులు లేకుండా అయిపోతున్నాయి. మొన్న 4 రోజుల క్రితం నీతి ఆయోగ్ సమావేశానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళిన సందర్భంలో మీరు కొన్ని సంస్కరణలు చేయండి, మీకు అనేక ప్రోత్సాహాలు అందిస్తామని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం ఒక లెటర్ రాయడం జరిగింది. దాని సారాంశం ఏంది అంటే, మీ అందరికీ తెలుసు 2024 బడ్జెట్లో, ఆ తర్వాత ఫుల్ బడ్జెట్లో, అంటే ఎలక్షన్స్ అయిన తర్వాత ఫుల్ బడ్జెట్లో దాదాపు 1,50,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము శాస్కీ ఫండ్స్ అని ఇవ్వడం జరుగుతుంది. అంటే 50 సంవత్సరాలు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్, అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా ఇచ్చినట్టే. అటువంటి శాస్కీ ఫండ్స్ను కూడా పొందడానికి 1,50,000 కోట్లు అక్కడ ఫండ్స్ పెడితే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో మీరు చిన్న చిన్న రిఫార్మ్స్ చేయండి. ఎటువంటి రిఫార్మ్స్ తెలుసా? ఆస్తి పన్నును క్రమబద్ధీకరించండి, ఇదొక రిఫార్మ్. అర్బన్ మున్సిపాలిటీస్లో ఒక్కొక్క ఆస్తికి యూనిక్ ఐడి ఇవ్వండి, ఇదొక రిఫార్మ్. స్టాంప్ డ్యూటీని వసూలు చేసే క్రమంలో క్రమబద్ధీకరణ చేయండి, ఇదొక రిఫార్మ్. అన్ని మున్సిపాలిటీలో ఎలక్షన్స్ పెట్టండి, ఇదొక రిఫార్మ్. ఇటువంటి చిన్న చిన్న రిఫార్మ్స్ను కూడా చేసి ఉంటే ఒకవేళ ఈ 1,50,000 కోట్లలో కనీసం ఒక 10,000 కోట్లు, 15,000 కోట్లు తెలంగాణ అభివృద్ధికి మనం తెచ్చుకునేట వాళ్ళం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అది చేయలేక కేవలం 176 కోట్లు మాత్రమే తెచ్చుకోగలిగింది. అది కూడా ఒకే ఒక రిఫార్మ్ చేసి. అంటే దాని అర్థం ఏంది మిత్రులారా అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతగానితనం మూలాన, అంటే చిన్న చిన్న పౌరులకు ఉపయోగపడే, డైరెక్ట్గా ఉపయోగపడే సంస్కరణలు. మీరు ఇంకొకటి చెప్తారు, ఆశ్చర్యపోతారు.
ప్రతి భూ యాజమానికి భూ ఆధార్ కార్డు, అంటే అతని ఆధార్ కార్డుతో అనుసంధానం చేసే ఒక ప్రాజెక్ట్ను అన్ని రాష్ట్రాలలో కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఇటువంటి పనిని కూడా, అంటే రైతులకు డైరెక్ట్గా ఉపయోగపడే పనిని కూడా భూభారతి చట్టం కింద చేస్తామని చెప్పారు. అది వచ్చి కూడా దాదాపు 3 నెలలు 4 నెలలు కావస్తున్నది. ఇప్పటి వరకు ఈ భూ ఆధార్ గురించి వాళ్ళు పట్టించుకున్న నాతులు లేడు. పట్టించుకోకపోవడం మూలాన దాదాపు తెలంగాణలో ఉన్న 62 లక్షల మంది రైతుల యొక్క భూ ఆధార్ కార్డు కోసం ఒక్కొక్క రైతుకు 1750 కోట్ల రూపాయలు, సారీ 1750 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా అంటే తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నది. అంటే నేను ఎందుకు ఇదంతా ఈరోజు చెప్పాల్సి వస్తున్నదంటే మిత్రులారా, మొన్న నీతి ఆయోగ్ సమావేశం కావచ్చు, అంతకుముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడింది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏమని మాట్లాడతాడు ఆయన? నన్ను కోసిన పైసలు వెళ్ళవు, నేను ఢిల్లీకి అప్పుల కోసం పోతే చెప్పులు ఎత్తుకపోయేట వాళ్ళను చూసినట్టు చూస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాను కూడా కించపరిచి చిన్నగా చూపించి, అంటే నాకేం చేతనైతలేదు అని ఆయన్నే చెప్పడము ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో అర్థం చేసుకోండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, రాష్ట్రంలో కొన్ని సంస్కరణలు చేస్తే రాష్ట్ర బడ్జెట్లో 2% అధికంగా అప్పులు తీసుకునే ఒక వెసులుబాటు ఉంటుంది. ఇది మ్యాచింగ్ గ్రాంట్ స్కీమ్ అంటారు. అంటే జిఎస్డిపిలో, అంటే రాష్ట్ర జీడిపిలో 2% వరకు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ 3% కంటే 2% అంటే 5% వరకు లోన్ తీసుకునే వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. అది కూడా అది తెచ్చుకోవాలంటే ఒక one nation one ration implement చేయాలి. అంటే ఒక పేద కుటుంబము ఏ ఊర్లో ఉన్నా కూడా వారికి వచ్చే బియ్యము ధాన్యము తెచ్చుకోగలగాలి. One nation one ration Modi గారు మొత్తం దేశంలో ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్న ఒక పని. ఆ తర్వాత భూ ఆధార్, ఇందాక నేను చెప్పాను కదా, is of doing business అదొక రిఫార్మ్. అంటే స్టార్టప్స్ కావచ్చు, ఎంఎస్ఎంఈలు కావచ్చు, కొత్త కొత్తగా కంపెనీలు పెట్టినప్పుడు వాళ్ళకు is of doing business చేసుకోవడానికి ఈజీగా ఉండాలి. అర్బన్ లోకల్ బాడీస్లో కొన్ని రిఫార్మ్స్ చేయాలి. ఇటువంటి బేసిక్ రిఫార్మ్స్ ఇందాక నేను చెప్పాను కదా, చిన్న చిన్న రిఫార్మ్స్, చిన్న చిన్న సంస్కరణలు, పౌరులకు డైరెక్ట్గా ఉపయోగపడే సంస్కరణలు కూడా చేయలేనటువంటి దారుణమైన పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇది చేస్తే ఏం లాభం మీరు అడగవచ్చు. ఒక్క ఈ 3 సంస్కరణలు చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి అదనంగా 28,000 కోట్ల రూపాయలు మనం అప్పుగా తెచ్చుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అంటే ఇందాక నేను చెప్పిన 71,000 కోట్ల రూపాయలు, ఇది 28,000 కోట్ల రూపాయలు.
ఇంకా దీనికంటే అడిషనల్గా మ్యాచింగ్ గ్రాంట్ స్కీమ్ కింద 15,000 కోట్ల రూపాయల వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వము తెచ్చుకోగలిగే అవకాశాన్ని జాడవిడుచుకుంటున్నది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 1,14,019 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఖర్చు చేయగలిగే మార్గాలు ఉన్నా కూడా ఆ మార్గాలను జాడవిరుచుకుంటూ చాత కాక ఇవన్నీ చేయలేక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే, రేవంత్ రెడ్డి గారు మోడీ గారిని తిడతా, రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులైనటువంటి కిషన్ రెడ్డి గారిని తిడతా, లేకుంటే బండి సంజయ్ గారిని తిడతా. మరి తిడితే ఎవరన్నా పైసలు ఇస్తారా? మరి నాకు అర్థమవుతలేదు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి మీరు ఏం చేస్తున్నట్టు? ఇప్పుడు చెర్లపల్లి రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. నువ్వు ఒక 120 మీటర్ల రోడ్ వేయలేవా? రాష్ట్ర ప్రభుత్వం ఆ మాత్రం చేయలేదా? 728 కోట్ల రూపాయలు పెట్టి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నది కేంద్ర ప్రభుత్వము. నువ్వు ఒక 50 మీటర్ల రోడ్ వేయలేవా? మీ అందరికీ తెలుసు, ఆ సెంటర్ నుంచి లోపల మెయిన్ గేట్ వరకు ప్లాట్ఫామ్ నెంబర్ 10 దగ్గర ఎంత ఉంటుంది రోడ్? అది 100 మీటర్ల కన్నా తక్కువ ఉంటుంది. అటువంటి రోడ్ కూడా వేయలేరా మీరు? అది 30 ఫీట్లు కూడా ఉండదు. కాజీపేట రైల్వే వ్యాగన్ ఎన్నో సంవత్సరాల నుంచి, 20-25 సంవత్సరాల నుంచి అక్కడ ప్రజలు అనేక సార్లు పోరాటాలు చేశారు ఆ వ్యాగన్ ఫ్యాక్టరీ గురించి. అటువంటిది ఆ వ్యాగన్ ఫ్యాక్టరీ వారు వచ్చింది, అభివృద్ధి చెందుతున్నది, దానికి అప్రోచ్ రోడ్ సరిగ్గా లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము చాలా దారుణమైన పరిస్థితులలో ఉన్నది. ఏమన్నంటే మేము బీజేపీని తిడతాం, కేంద్ర ప్రభుత్వాన్ని తిడతామని అంటే తప్పితే బేసిక్ విషయాలను కూడా, బేసిక్ రిఫార్మ్స్, బేసిక్ సంస్కరణలు కూడా చేయలేక చాలా, అంటే తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే అనేక ప్రాజెక్టులు ఇంకా ఇంకా పెండింగ్లో, నేను ఇందాక చెప్పాను కదా, 5 నెలలు 8 నెలల పెండింగ్లో ఈ ప్రాజెక్టులన్నీ ఉంటున్నాయంటే కేవలం ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి, అట్లాగా మిగతా డిపార్ట్మెంట్లు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, వాళ్ళ యొక్క చేతగాంతనం మాత్రమే. నేను ఒకే ఒక విషయం చెప్పి కంక్లూడ్ చేస్తాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని, మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితోని లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తూ నేషనల్ హైవేస్ అయితేనేమి, రైల్వే ప్రాజెక్టులు అయితేనేమి, చివరికి హెల్త్ డిపార్ట్మెంట్లో అర్బన్ హెల్త్ మిషన్ అయితేనేమి, రూరల్ హెల్త్ మిషన్ అయితేనేమి, ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అర్బన్ కింద 2,75,000 ఇల్లులు శాంక్షన్ అయితే 1,31,000 ఇల్లుల కోసము ఇప్పటి వరకు మ్యాచింగ్ గ్రాంట్ రిలీజ్ చేయలేదు ఈ స్టేట్ గవర్నమెంట్. అంటే 2,75,000 ఇల్లులు మీకు శాంక్షన్ అయితే 1,31,000 పేదవాళ్ళ ఇల్లుల కోసము మీరు మ్యాచింగ్ గ్రాంట్ రిలీజ్ చేసి ఉంటే అంటే ఎంత రిలీజ్ చేయాలి వాళ్ళు? కేవలం 40% మాత్రమే. 60% స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40% స్టేట్ గవర్నమెంట్ ఇస్తే అంటే 1,41,000 ఫ్యామిలీస్కు, పేద కుటుంబాలకు ఈరోజు ఇల్లులు ఇచ్చే అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజల మీద కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధి మీద కావచ్చు, ఏమాత్రం చిత్తశుద్ధి లేదనేది కనబడుతున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా మా సలహాను మన్నించి, భారతీయ జనతా పార్టీ ఇచ్చే సలహాను మన్నించి ఇటువంటి మార్గాలను, అంటే 1,14,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు సంబంధించిన మార్గాలను వెంటనే ఆ మార్గాలను అందిపుచ్చుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసము వెంటనే దానికి ఈ నిర్లక్ష్యాన్ని వదిలి సోయి తెచ్చుకొని వెంటనే ఆ డైరెక్షన్లో పనిచేయాలని, పనిచేసి తెలంగాణ ప్రజలకు తన చిత్తశుద్ధి ఏందో నిరూపించుకోవాలని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మరొక విషయం మిత్రులారా, ఇది డిఫరెంట్ టాపిక్. ఇప్పుడే కేంద్ర క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఒక మంచి శుభమైన విషయం చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వరి కొనుగోలుకు 69 రూపాయలు ఎంఎస్పి పెంచి 2,369 రూపాయలుగా ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో రైతులందరికీ లాభం చేసే విధంగా 2,75,000 కోట్ల రూపాయలు ఆ 69 రూపాయలు ఇంక్రీజ్ చేయడానికి ఖర్చు అయ్యే మొత్తం అమౌంట్, అంటే ఈ 2,75,000 కోట్ల రూపాయలు ఈరోజే శాంక్షన్ చేయడం జరిగింది. సో ఎంటైర్ భారతీయ రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అనేక రైతుల కోసము, మహిళల కోసం, యువత కోసం అనేక మంచి పనులు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతే మరి ఆయనకు కనబడతలేదా, లేకుంటే ఆయనకు చూడడానికి ఆయన ఇష్టపడతలేదా తెలియదు, కానీ పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర మంత్రులను తిట్టుడు ఒకటే పని పెట్టుకున్నాడు ఆయన. సో దయచేసి ఇప్పటికైనా ఆయన సోయి తెచ్చుకొని కళ్ళు తెరిచి భ్రమ తొలగించి ఈ రాష్ట్ర ప్రభుత్వ, ఈ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి కొత్త కొత్త మార్గాలను అన్వేషించి ముందుకు తీసుకెళ్లాలని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఏం లేదు.